So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో గైస్, నేను ఎప్పుడు చెప్పాను కదండి, పెళ్లి కాని యువతి యువకుల కోసం గల్ఫ్లో ఉన్న, గల్ఫ్ అనే కాదు విదేశాల్లో పెళ్లి కాని యువతి యువకులు ఎవరన్నా ఉంటే కనుక మీరు ఒక్కసారి తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో కండి మీ మంచి కోసం. ఎందుకంటే నేను పెళ్లికి ముందే గల్ఫ్లో ఉన్నాను, 24 సంవత్సరాల వయసులో గల్ఫ్లో పనిచేశాను, మీసం కూడా సరిగా రాలేదు ఆ టైంలో. కానీ నాకెవరు ఎటువంటి సలహాలు చెప్పలేదు. సో పెళ్ళి కాకముందే గల్ఫ్లో ఉన్నవాళ్ళు రేపొద్దున్న ఇంటికి వచ్చేటప్పటికి ఏ పని చేయకుండా ఆదాయం వచ్చేలాగా, రేపొద్దున్న మీకు పుట్టే పిల్లలకి మీరు కష్టపడి సంపాదనలో రూపాయి కూడా తీయకుండా వాళ్ళు చదువులు చదివించే విధంగా. సో ఎవరో మాకు సలహాలు చెప్పలేదు. అందువల్ల ఈ వయసు ఈరోజు మాకు 40లో ఇలా వచ్చి వయసు వచ్చేసినా కూడా మాకు ఎటువంటి ఎక్స్ట్రా ఆదాయం లేక పిల్లల చదువులకి కష్టపడి సంపాదించి చదివించాల్సి వస్తుంది. నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలకి ఫీజు నెల సంవత్సరం 1,00,000 రూపాయలు కడుతున్నాను, కష్టపడి సంపాదించిన డబ్బులతోనే కట్టాల్సి వస్తుంది. సో ఇది నాలాంటి పరిస్థితి మీకు తెచ్చుకోకుండా నేను చెప్పిన మాట వినండి. సో మీ వయసు 22, 20, 30 సంవత్సరాలలోపు యువతి యువకులు కానీ, మహిళలు కానీ, పురుషులు కానీ గల్ఫ్లో ఉన్నారా? మీరు తప్పకుండా నేను చెప్పిన ప్లాన్ పాటించండి. మీరు మీ శాలరీ ఎంతైనా అది మీ పర్సనల్ మ్యాటర్. నేను చెప్పినట్టు సంవత్సరానికి 1,00,000 రూపాయలు చొప్పున సంపూర్ణ జీవన్ పెన్షన్ ప్లాన్లో మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే చిన్న వయసులోనే, సో 22 నుండి 30 సంవత్సరాల వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకుంటే కనుక ఈ ప్లాన్లో ఇన్వెస్ట్ చేసిన సెకండ్ ఇయర్ నుండి, ఇప్పుడు GST కూడా లేదండి, సెకండ్ ఇయర్ నుండే సెకండ్ ఇయర్ లాస్ట్లో మీకు 25,000 రూపాయలు మీ అకౌంట్లో పడిపోతే పెన్షన్ స్టార్ట్ అయిపోతుంది. ఓకే, సో అంటే ప్రతి సంవత్సరం మీకు 25,000 రూపాయలు మీకు అకౌంట్లో పడిపోతే 3 సంవత్సరాల ముందు నుండి మీకు తర్వాత 75,000 కట్టుకుంటారు కదా, భారం తగ్గింది కట్టుకోవడానికి. 10 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. మీ 20 సంవత్సరాల వయసు కాస్త 35 వచ్చేస్తుంది, 30 సంవత్సరాల వయసు కాస్త 40 వచ్చేస్తుంది. ఓకే, సో 10 సంవత్సరాలు కంప్లీట్, ఇంకా అక్కడి నుంచి రూపాయి కట్టే పని లేదు. 11వ సంవత్సరం మీ బ్యాంక్ అకౌంట్కి 58 నుండి 60,000 రూపాయలు మీ అకౌంట్లో పడతాయి. అంటే ఈ పెన్షన్ ప్లాన్ కట్టుకున్న వ్యవధిలో మీకు పెళ్ళి అయిపోవడం, సంబంధం చూడడం, పెళ్ళి అయిపోవడం, డెలివరీ ప్రెగ్నెన్సీ రావడం, డెలివరీ అయిపోవడం, సో పిల్లలకు 3 సంవత్సరాలు గడిచిన తర్వాత స్కూల్లో కూడా జాయిన్ చేస్తారు. ఈ వ్యవస్థ సరిపోతుంది ఈ టైంలో. అంటే ఆ పని జరిగిపోతుంది, ఇటు ఈ పెన్షన్ ప్లాన్ కూడా క్లోజ్ అయిపోతుంది, కట్టుబడి క్లోజ్ అయిపోతుంది. సో అప్పుడు మీ పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంకి మినిమం నర్సరీలో జాయిన్ చేశారా, 20 నుండి 25 రూపాయలు, 20 నుండి 25,000 రూపాయలు మీరు ఫీజుగా చెల్లించాలి. అప్పటికి ఈ పెన్షన్ డబ్బులు వచ్చేస్తాయి ప్రతి సంవత్సరం. సో ప్రతి సంవత్సరం మీ పిల్లలు చదువు ఫ్రీయే కదా, ఎప్పటి వరకు డిగ్రీ ఇంజనీరింగ్ చదువుకున్నా కూడా మీ పెన్షన్ డబ్బులు వస్తూనే ఉంటాయి. అంటే మీ పిల్లల జీవితాంతం కాదు, ఇది మీ జీవితాంతం. మీకు పిల్లల చదువులు పూర్తయిపోయినా కూడా మీ వయసు 70 సంవత్సరాల వరకు పెన్షన్ ఇచ్చి మళ్ళీ ఎవ్రీ 20 ఇయర్స్కి ఒకసారి ఈ పెన్షన్ 10% పెరుగుతూ ఉంటుంది. పెన్షన్ ఇచ్చి మళ్ళీ మీ వయసు 75 రాగానే మీకు 40 లక్షలు, 46 లక్షలు, అరకోటి దగ్గర మళ్ళీ మెచ్యూరిటీ ఇస్తారండి, గుర్తుపెట్టుకోండి. సో అంటే మీకు డే 1 నుండి 10 లక్షల ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఉంటుంది. ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా మీ వయసుతో పాటే పెరుగుతూ ఉంటుంది. మీకు సహజంగా ఏమైనా జరిగినా, యాక్సిడెంట్లుగా జరిగినా నామినీకి మళ్ళీ డబ్బులు ఇస్తారు. ఇది కాకుండా ఎవ్రీ ఇయర్ పెన్షన్ సార్, సంవత్సరానికి 60,000 రూపాయలు మీకు పెన్షన్ వస్తుందంటే ఒక సింగిల్ బెడ్రూమ్ ఇల్లు కొనుక్కున్నట్టే సమానం తెలుసా.
అంటే ఒక సింగిల్ బెడ్రూమ్ ఇల్లు కొనుక్కుంటే సిటీలో అద్దెకిచ్చారనుకోండి, నెలకి 5,000 హౌస్ రెంట్ వస్తుంది కదా. అంత హౌస్ రెంట్ మీరు జీవితాంతం తీసుకుంటారు. మీ వయసు 20, 22, 25, 30. సో మీరు తప్పకుండా సంపూర్ణ జీవన పెన్షన్ ప్లాన్ చేసుకోండి. ఇలా ప్లాన్ తీసుకోవడం వల్ల మీకు ప్లస్ పాయింట్ ఏంటంటే సెకండ్ ఇయర్ లాస్ట్ నుండి పెన్షన్ స్టార్ట్ అవుతుంది. మీకు 75 సంవత్సరాల వరకు వయసు వరకు పెన్షన్ వస్తుంది. మీ పిల్లల చదువులన్నీ ఇందులో కొట్టుకెళ్ళిపోతాయి. మళ్ళీ సో ఇంకా మిగిలిన డబ్బులతో వాళ్ళ పేరు మ్యూచువల్ ఫండ్లోను స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. మీరు మంత్లీ మోడ్లో పెట్టేసుకుంటే నెలకి 5,000 వస్తుంది. సో మీకు 75 సంవత్సరాల వరకు కావాలంటే 75 సంవత్సరాలు పెన్షన్ తీసుకోవచ్చు, 100 కావాలంటే 100 సంవత్సరాల వరకు పెన్షన్ తీసుకోవచ్చు. అక్కడ భారీ మొత్తంలో మెచ్యూరిటీ కూడా అమౌంట్ కూడా తీసుకోవచ్చు. మధ్యలో ఏమన్నా జరిగితే రిస్క్ కవరేజ్ కూడా ఉంది. సో ఇది వన్ ఆఫ్ the best అండి. ఎందుకంటే మేము గల్ఫ్లో ఉన్నప్పుడు మాకు ఎవరు సలహాలు చెప్పలేదండి. ఇలాగ ఈ ప్లాన్ కట్టుకో, ఆ ప్లాన్ కట్టుకో అని చెప్పలేదు. మా రూమ్మేట్స్ ఫ్రైడే వచ్చిందా ఏ తెచ్చుడే చికెన్ వండుడే అనేవారు. సో సినిమాలు సీడీలు తెచ్చుకుని అప్పుడు మేము సీడీలు ఇచ్చేవారు. సీడీలు తెచ్చుకుని సినిమాలు చూద్దాం, టైం గడిచిపోయేది. మాకు ఇలాంటి సలహాలు ఎవరు ఇవ్వలేదు ఈరోజు. అందువల్ల మేము ఇంటికి వచ్చి కూడా కష్టపడి సంపాదించిన డబ్బులతోనే పిల్లలు ఫీజు కడుతున్నాం. అడగండి, మీ రూమ్లోనూ పక్క రూమ్లోనూ ఎక్కడ ఉంటారు కదా, మీతో పాటు పనిచేసే వాళ్ళు ఉంటారు, అడగండి. 40 సంవత్సరాల వయసు వాళ్ళు, 30 సంవత్సరాల వయసు వాళ్ళు అడగండి, 50 సంవత్సరాల వయసు వాళ్ళని అడగండి. వాళ్ళు పిల్లల యొక్క కాలేజ్ ఫీజు ఎలా కడుతున్నారు, స్కూల్ ఫీజు ఎలా కడుతున్నారు, కష్టపడి సంపాదించిన డబ్బులు జీతం డబ్బులతో కడుతున్నారు. సో మీకు అటువంటి అవసరం ఉండదు. నా మాట విన్నారా? అటువంటి అవసరం ఉండదు. జీవితాంతం నన్ను గుర్తుపెట్టుకుంటారు. మాకు ఎవరు ఇలాంటి సలహాలు చెప్పలేదు, అందుకే మీకు చెప్తున్నాను, ఛానల్లో చెప్తున్నాను, తప్పకుండా నా మాట వినండి. సో డిస్ప్లే అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మీ వయసు తగ్గట్టు పెన్షన్ ఎంత వస్తుందో చెప్తాను. సో మీకు 70 సంవత్సరాల వరకు పెన్షన్ ఇచ్చి అక్కడ మెచ్యూరిటీ అమౌంట్ ఎంత అవుతుందో కూడా చెప్తాను. సో నా దగ్గరే చేయించుకోవాలని ఏం లేదు, మీరు ఎక్కడైనా చేయించుకోండి, కానీ నేను చెప్పిన ప్లానే చేయించుకోండి. నేను చెప్పిన ప్లాన్ కాకుండా వేరే వేరే ప్లాన్ చేయించుకున్నారా మీకు సెట్ అవుతుంది. నేను చెప్పిన ప్లాన్ చేయించుకుంటే మీకు సెట్ అవుతుంది. ఎందుకంటే మీకు చెప్తున్న ఈ ప్లాను నా కూతురు వయసు 3 సంవత్సరాలు, 3 సంవత్సరాల పాపకి నేను 1,10,000 కడుతున్నాను. అంటే సెకండ్ ఇయర్ లాస్ట్ నుండే మా పాపకి 40,000 పెన్షన్ వస్తుంది. 15 సంవత్సరాలు కట్టాలి చిన్నపిల్లలకి. 16 సంవత్సరం నుండి 90,000 వస్తుంది. సో అప్పటికి మా పాప కాలేజ్కి వెళ్తుంది. అప్పటి నుంచి నా కాలేజ్ ఫీజు భారం తగ్గిపోద్ది. ఓకే, సో ఆ పెన్షన్ నాకే వస్తుంది నా జీవితం, నా తదనంతరం తనకి. మా పాపకి 2.5 కోట్ల మెచ్యూరిటీ కూడా వస్తుంది. మా పాప జీవితాంతం పెన్షన్ తీసుకుంటుంది, తనకు మళ్ళీ 2.5 కోట్ల మెచ్యూరిటీ. అంటే నా జీవితాంతం పెన్షన్ నేనే తింటాను, మా పాప జీవితాంతం తన పెన్షన్ తనే తింటుంది, తన పిల్లల్ని కూడా ఫ్రీగా చదివించుకుంటుంది. ఓకే, ఇదండి సంగతి, గుర్తుపెట్టుకోండి. సో డిస్ప్లే అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అండి. Okay, bye bye.